హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. వీడియో చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజుదండి. ఇంకా ఆదివారం అంటే ఏదో స్పెషల్ అయితే ఉండాలి కదండి. ఇంకా టిఫిన్కి వచ్చేసి పెసర బజ్జీలు అయితే వేస్తున్నాను. అలాగే లంచ్లోకి మిల్ మేకర్ బిర్యానీ అయితే చేశానండి. ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? స్పెషల్ అయితే ఉందండి. అదేంటి స్పెషల్ అంటే వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయొచ్చు కదా, అలాగే హైప్ కూడా చేయండి. హైప్ చేయడం వల్ల నా వీడియో ఇంకా కొంతమందికి అయితే వెళ్తుందండి. హైప్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రోజు ఇడ్లీలు అలాగే రొట్టు లేకపోతే దాక రొట్టు ఇయ్యేనండి ఎక్కువగా మేము తినేది. అప్పుడప్పుడు ఇలాగ బజ్జీలు కూడా వేసుకుంటాము, అది ఎక్కువగా కాదు, ఎప్పుడో ఒకసారి ఇలాగే పెసర బజ్జీలు అయితే వేస్తున్నాము. ఇంకా పెసలు అయితే నానబెట్టేసింది అమ్మ నైటు. ఇంకా పొద్దున్నే లేచి ఇంకా పని అంతా చేసేసుకుని మిక్సీలో అయితే వేసేసి ఇంకా పొయ్యి మీద అయితే వేస్తున్నాను. పొయ్యి మీద అంటే కొంచెం టేస్ట్ అనిపిస్తుంది నాకు, మంచిగా అనిపిస్తుంది, అందుకే పొయ్యి మీద అయితే వేస్తున్నాను. పెసలతో పెసరొట్టే కాకుండా ఇలాగ బజ్జీలు గారెలు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడైతే బజ్జీలు వేస్తున్నాను కదా, ఇంకెప్పుడైనా కానీ గారెలు అయితే వేసుకుందాము. గారెలు కూడా చాలా బాగుంటాయి. ఇంకా కార్తీక మాసం కదండి, కార్తీక మాసంలో నాన్ వెజ్ అయితే తింటలేదు, అందుకే వెజ్ బిర్యానీ అయితే చేసేసాను. ఇంకా టైం వచ్చేసి 9:30 అవుతుందండి. ఇంకా టిఫిన్ అయితే అవ్వలేదు. కొంచెం ఈ రోజు అయితే చలి ఎక్కువగా ఉంటుంది కదండి, గమ్ములు లేకపోతున్నాము. ఇంకా టైం కూడా లేట్ అయిపోయింది. ఇంకా టిఫిన్ వచ్చేసి ఇంకా పొయ్యి మీద వేస్తున్నాను కదా, ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా గాలికి పొయ్యి అయితే సరిగ్గా మండట్లేదు. ఇంకా అందరూ కూడా టిఫిన్ కోసం చూస్తున్నారు. ఇంకో ఒక వాయేసి ఇచ్చేసి ఒక్కొక్కరికి అయితే ఇచ్చేస్తాను. ఇంకో ఒకటి అయితే అయిపోయింది, ఇంకొకరు అయితే తినేస్తారు. స్పెషల్ అన్నావు కదమ్మా, ఏంటి చెప్పట్లేదేంటి అనుకుంటున్నారా? స్పెషల్ ఏంటంటే త్వరలో మా ఇంట్లో పెళ్లి బాజాలు అయితే మోగబోతున్నాయండి. అలాగే మా ఇంట్లో ఆఖరి పెళ్ళి. మేము ముగ్గురు అమ్మాయిలమండి, అక్క, నేను, చెల్లి. మా ఇద్దరికి మ్యారేజ్ అయిపోయింది. ఇంకా కన్మాది ఎవరున్నారండి, చెల్లికి. చెల్లికి అయితే మ్యారేజ్ అయితే ఫిక్స్ అయిపోయింది. ఇంకా పెళ్ళి ఎప్పుడంటే మార్చి నెలలోనండి. అదేనండి స్పెషలు. ఇంకా మా సాంప్రదాయం ప్రకారం మా ఊరిలో పెళ్ళిళ్ళు ఎలా చేస్తారనేది ఖచ్చితంగా ప్రతిదీ కూడా వీడియో తీస్తాను నేను. హిందువుల పెళ్ళి అంటే ఒకేలా ఉంటుంది కానీ కొన్ని కొన్ని వేరుగా ఉంటాయండి. విఘ్నేశ్వర బియ్యం కట్టిన కాడ నుంచి పెళ్ళి అయిపోయేదాకా వీడియోలు అయితే ఖచ్చితంగా తీస్తాను. మా సాంప్రదాయంలో ఎలా చేస్తారనేది కూడా మీరు చూస్తారు. మా చెల్లి కూడా ఒక ఇంటి కోడలు అయితే అయిపోతుంది. ఇంకా మా ఇంటి నుండి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతుంది. ఏ ఆడపిల్లకైనా చిన్నప్పటి నుంచి పెద్ద దాకా పెంచి తనకి ఏ కష్టం వచ్చినా తల్లిదండ్రులుగా చూసుకుని ఇప్పుడు ఒక పెళ్ళి అనే బంధంతో వేరే వాళ్ళకి అప్పగించేస్తే ఏ అమ్మాయికైనా బాధగా ఉంటుంది కదండి. కానీ ప్రతి ఆడపిల్లకి అది తప్పదు. పెళ్ళి అనే బంధంతో ఇంకో కొత్త ప్రపంచంలోకి అడుగు పెడుతుంది.
ఇలా మాట్లాడుతూనే టిఫిన్ అంతా కూడా వేసి ఇచ్చేసాను. అందరూ కూడా తినేశారు. ఇంకా లాస్ట్లో నేనే తింటున్నాను. ఇంకా పొయ్యి కాడ కూర్చుంటే చాలా వెచ్చగా ఉంది ఎండలోని. ఇంకా అక్కడే కూర్చుని అయితే తినేస్తున్నాను. బజ్జీలు అయితే భలే టేస్ట్గా ఉన్నాయండి. ఇంకా వంట సోడా ఏమీ వేయలేదు, అయినా కూడా చాలా బాగా వచ్చినాయి. వంట సోడా కావాలని వేయలేదులేండి. ఇంకా టిఫిన్ అయ్యేటప్పటికి 10 అవ్విందండి. ఇంకా బిర్యానీకి అయితే రెడీ చేసేసుకుంటున్నాను. ఇంకా మిల్ మేకర్ అయినా విక్టరీ బజార్కి వెళ్ళినప్పుడు మొన్న పట్టుకొచ్చానండి. ఇంకా ఇప్పుడైతే చేస్తున్నాను. ఇంకా క్యారెట్, బంగాళదుంప, టమాటా, ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి అయినా తీసుకున్నాను. ఇంకా బియ్యం అయితే ఒకసారి అయితే కడిగి పెట్టేశాను, ఇంకా వాటర్ లేకుండా. చికెన్ లేకుండా బిర్యానీ అయితే తినలేం కదండి, ఇంకా అందుకే మిల్ మేకర్ వేస్తున్నాను. ఇంకా కొంచెం చికెన్ లాగా అనిపిస్తుందని ఇంకా మిల్ మేకర్తో అయితే చేస్తున్నాను. ఇంకా క్యారెట్, ఇంకా బంగాళదుంప, ఇంకా టమాటా ఇవన్నీ కూడా కట్ చేసేస్తున్నాను. ఇంకా చాలా ఎండ వచ్చేస్తుందండి పొయ్యి మీద, అసలు వండడానికి ఇంకా అవ్వట్లేదు. కానీ పొయ్యి మీద బాగుంటుందని పొయ్యి మీద వండుతాను నేను. ఇంకా కార్తీక మాసం అయితే 22తో అయిపోతుందండి. ఇంకా నాన్ వెజ్ అయితే మేము షష్ఠి వెళ్ళి దాకా కూడా తినము. షష్ఠి 26వ తారీఖునండి. ఇంకా మంగళవారం వచ్చింది. ఇంకా బుధవారం నుంచి అయితే తినొచ్చు. ఇంకా తినాలనిపించట్లేదులేండి. ఇంకా ఏదైనా మానేసామనుకోండి ఇంకా మళ్ళీ దాని దగ్గరికి వెళ్ళాలనిపించదు. నాన్ వెజ్ అయినా ఇప్పుడు తినాలి తినాలి అని ఏమనిపించట్లేదు, కానీ ఇంకా తింటాం కాబట్టి ఇంకా తినేస్తాం అంతే. ఇంకా అన్నీ కూడా ఇలాగైతే కట్ చేసుకుంటున్నాను. ఇంకా బంగాళదుంపలు అయితే నీటిలో కట్ చేసుకుంటున్నాను, లేకపోతే కందరిపోతాయి. ఇంకా మిల్ మేకర్ కూడా కొంచెం హాట్ వాటర్ అయితే తీసుకున్నానండి. ముందుగా ఒక బౌల్లోకి అయితే మిల్ మేకర్ తీసుకున్నాను, ఒక బౌల్లో తీసుకున్నాను, ఎక్కువైతే వేసుకోవట్లేదు. ఇంకా తర్వాత ఎప్పుడైనా మిల్ మేకర్తో కూర అయితే చేస్తాను ఖచ్చితంగా. ఇంకో బౌల్లో అయితే తీసుకుని హాట్ వాటర్లో వేసుకుని ఒకసారి మంచిగా మునిగేలాగైతే కలిపేయాలి. ఇలాగైతే వేసానండి. ఒక లోట నిండా హాట్ వాటర్ తీసుకుని దాంట్లో అయితే వేసేసాను. ఇంకా తర్వాత వేడి నీళ్ళు తీసేసి ఇంకా చన్నీళ్ళు అయితే ఇంకోసారి అయితే కడుక్కోవాలి. ఇంకో 2 సార్లు అయితే కడుక్కున్నాం అనుకోండి బాగుంటుంది. తర్వాత అయితే నీళ్ళు లేకుండా అయితే మొత్తం కూడా పిండేయాలి, లేకపోతే దాంట్లోకి అయితే నీళ్ళు వెళ్ళిపోయి ఇంకా అలాగే ఉంటుంది. మొత్తం కూడా వేడి నీటిలోంచి కొంచెం చన్నీటిలోకి అయితే మార్చేసాను. ఇలాగైతే మార్చేసి ఇంకొకసారి అయితే నీళ్ళు లేకుండా అయితే ఇలాగైతే పిండేస్తున్నాను. గట్టిగా పిండేసుకోవాలండి వాటర్ అంతా పోయేలాగా. అంటే కొంచెం వాటర్లో ఉంచితే కొంచెం మెత్తగా అయిపోతాయని ఇంకా మెత్తగా అయిపోయాయండి. ఇంకా మనం నూనెలో ఫ్రై చేస్తాం కదా, ఇంకా నీళ్ళు వేసినా ఉడికిపోతాయి. ఇంకా వాటర్ లేకుండా ఇంకా గట్టిగా పిండేయాలి. ఇంకో నేను ఎలా పిండుతున్నానో అలాగైతే పిండేసుకోవాలండి మొత్తం కూడా. వాటర్లో కొంచెంసేపు ఉండగానే ఇంకా మెత్తగా అయిపోయినాయి మిల్ మేకర్ కూడాని.
నేనైతే మిల్ మేకర్ చిన్నవి తీసుకున్నాను, పెద్దవి కూడా ఉంటాయి, చిన్నవి అయితే బాగుంటాయని చిన్నవి తీసుకున్నాను. మొత్తం అన్నీ కూడా ఇలాగైతే పిండేసుకోవాలి. ఇంకా బిర్యానీ అయితే వండేసుకుందామండి. ఇంకా ఆయిల్ వేసేసుకోవచ్చు. ఇంకా మొత్తం అన్నీ కూడా రెడీ చేసేసుకున్నాను. అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లి, ధనియాలు ఇదంతా కూడా పేస్ట్ అయితే నూరేసుకున్నానండి. ఇంకా అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంకా ఆయిల్ వేసేసి, అప్పుడు నెయ్యి కూడా వేసుకునేవారు, డాల్డా కూడా వేసుకునేవారు. ఇప్పుడైతే వేయట్లేదండి. కొద్దిగా ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది. డాల్డా వేసుకుంటే మొత్తం చేతికి అండిపోయి జిడ్డు జిడ్డు వచ్చేస్తుంది. డాల్డా అసలు ఇప్పుడు ఎవరూ వాడట్లేదు. అప్పుడు వేసేవారండి, డాల్డా కూడా వేసేవారు. ఇంకా చెయ్యి తినేసాక చెయ్యి కడుక్కుంటే చెయ్యి అంతా జిడ్డు జిడ్డుగా ఉండేది. ఇంకా ఆయిలే వేసుకున్నాను నేను. ఇంకా బిర్యానీ ఆకులు, ఇంకా దాల్చిన చెక్క ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా వేసుకుంటున్నాను. ముందుగా అయితే ఇంకా పచ్చిమిర్చి, టమాటా, ఇంకా బంగాళదుంప, క్యారెట్ అయితే వేసేస్తున్నానండి. ఇంకా బిర్యానీ ఆకులు అయితే తర్వాత వేస్తాను. ఇవి అయితే మంచిగా మగ్గాలి కదండి. మిల్ మేకర్ కూడా తర్వాత వేసుకోవాలి. ముందుగా మిల్ మేకర్ వేసుకున్నామనుకో ఆయిల్ అంతా దానికి లాగేస్తుంది. ఇంకా అసలు ఇవి మగ్గవు అప్పుడు. క్యారెట్ని ఇంకా బంగాళదుంప ఇవి అయితే మగ్గవు. అందుకే తర్వాత ఇవన్నీ మగ్గిపోయాక నేను అప్పుడైతే వేస్తాను. ఇంకా మిల్ మేకరు ఇవి అయితే బాగా మగ్గించుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు, కొంచెం తక్కువ వేసాను. మరీ తక్కువ వేయలేదు కానీ సరిపడా వేసానండి. కొద్దిగా అయితే అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను. ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాము. ఇంకా ఈ క్యారెట్లు అయినా బాగా మగ్గాలి కదా. ఎక్కువ మంట వచ్చేస్తుంది కదా, కింద అడుగు పెట్టేస్తుంది. ఇంకా అందుకే బాగా తిప్పుతున్నాను, అత్త మాటలు తిప్పుతున్నాను. ఇంకా మంచిగా మగ్గిపోయాక ఇంకా మిల్ మేకర్ అయితే వేసేస్తాను. ఇంకా మూత పెట్టేస్తున్నాను. ఇంకా బాగా మగ్గిపోయిందండి. ఇంకా అందుకే మిల్ మేకర్ వేసేస్తున్నాను. ఇంకా కొద్దిగా వేసి ఒకసారి అయితే తిప్పి మొత్తం కూడా వేసేస్తాను. ఇంకా మొత్తం మిల్ మేకర్ అయితే వేసేసి ఇంకా రైస్ అయితే వేస్తాను. అప్పుడే కొద్దిగా వేసి కొంచెం తిప్పాక ఆయిల్ అంతా కూడా మొత్తం మిల్ మేకర్ అయితే లాగేసుకుంది. ఇంకొకసారి అయితే బాగా కలిపేసుకుని మూత అయితే పెట్టేస్తాను. ఇంకా ఇవి కూడా బాగా మగ్గాలి కదా. ఇంకా కొద్దిగా అయితే అల్లం పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా తర్వాత అయితే రైస్ వేసేస్తా. బిర్యానీ ఆకుల్లో పౌడర్ ఇస్తారు కదండి, ఇంకా అదైతే కొద్దిగా వేసి ఇంకా వాటర్ వేసాక వాటర్ మరిగాక అయితే కొద్దిగా వేస్తాను. ఇంకా అల్లం పేస్ట్ అయితే వేసాను కదండి, ఇంకా కొద్దిగా అయితే వేస్తున్నాను, మళ్ళీ వేస్తున్నాను, ఉన్నదైతే వేసేసాను.
ఇంకొకసారి అయితే కలుపుకుని, నేను అసలు బంగాళదుంపలు ముక్కలు వేయడమే మర్చిపోయాను, పక్కన పెట్టేశాను. వాటర్లో వేసి ఇంకా పక్కన బల్లం మీద అయితే పెట్టేశానండి. ఇంకా అస్సలు గుర్తులేదు, అయ్యో చూసేటప్పటికి ఇంకా గుర్తొచ్చింది. ఇంకోండి చూశాను, ఇప్పుడు వేస్తే మగ్గుతాయో లేవో అనిపించింది, కానీ ఇంకా వాటర్ వేసాను కదండి, మగ్గిపోనిగి కొద్దిగానే వేసాను. నాకు ఇంకా ఉడుకుతాయో లేవా అని ఇంకా కొద్దిగా వేసి కొద్దిగా వదిలేసాను. ఇంకా కానీ వాటర్లో అయితే ఉడికిపోయండి, మెత్తగానే ఉన్నాయి. అస్సలు నేను అక్కడే ఉన్నాయి కానీ మర్చిపోయాను, అసలు గుర్తులేదు నాకు. ఇంకొకసారి అయితే బాగా కలిపేసుకుని ఇంకా బియ్యం కూడా వేసేస్తాను. కొంతమంది అయితే బిర్యానీ ఉన్నప్పుడు వాటర్ మరిగాక అప్పుడైతే వేస్తారు రైసు. నేను ముందే వేసేస్తాను, తర్వాత కొంచెం మగ్గనిచ్చి బియ్యం కూడా అప్పుడైతే వాటర్ వేస్తాను. అలాగైతే బిర్యానీ అయితే చాలా బాగుంటుంది. ఇంక ఇలాగైతే వేసేసానండి. ఇంకా రైస్ అయితే వేసేసాను. ఇంకా నీళ్ళు అయితే కొలుచుకున్నానండి. 2 లోటాలు బియ్యం అయితే తీసుకున్నాను. 4 లోటాలు అయితే వాటర్ అయితే వేస్తాను. ఇంకా కొలిచేసుకుని పెట్టేసుకున్నాను. ఇంకా వాటర్ అయితే వేసేస్తున్నాను, 4 లోటాలు వాటరు. ఇంకా ఇదంతా మరిగేటప్పుడు ఇంకా బిర్యానీ పౌడర్ ఉంది కదండి, అదైతే వేస్తాను. ఒకసారి అయితే ఇంకా కలిపేసుకుని ఇంకా మూత అయితే పెట్టేసుకోవచ్చు. ఇంకా మధ్యలో ఒకసారి తిప్పితే సరిపోతుంది, లేకపోతే అడుగుపెట్టేస్తుంది. ఇప్పుడైతే ఉప్పు వేస్తున్నానండి, ముందైతే వేయలేదు. ఇప్పుడైతే వేసుకుని ఒకసారి ఒకసారి కలిపేసుకుని ఒకసారి టేస్ట్ చూసి సరిపోయిందా లేదా అనేది చూసుకోవాలి. ఇంకా నేనైతే చూడలేదండి, ఇంకా సరిపోతుంది అని ధీమాతో వేసేసాను. ఒకవేళ చప్పగా ఉంటే అప్పుడైతే తర్వాత ఎప్పుడైనా సాల్ట్ కలుపుకోవచ్చు తిన్నప్పుడని. ఇంకా నేను మళ్ళీ చూడలేదు. ఇంకా నీళ్ళైతే మరిగిపోతున్నాయండి. ఇంకా బిర్యానీ పౌడర్ అయితే వేసేసాను. ఇంకా మూత అయితే పెట్టేసుకుని ఇంకా మంట అయితే పెట్టుకోవచ్చు. ఇంకా బిర్యానీ ఉడికిపోయాకైతే చూపిస్తాను. ఇంకో వాటర్ అయితే వేసేసానండి. ఒకసారి అయితే కొంచెం కలుపుకున్నాను. ఇంకా మూత పెట్టేసి ఉడికిపోయాకైతే చూపిస్తాను. వీడియోకి ప్లీజ్ లైక్ చేయొచ్చు కదా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తుంటే. అలాగే మన వీడియోస్కి అయితే ఎడ్బిడింగులు వస్తున్నాయండి, అవి అయితే స్కిప్ చేయకుండా చూడండి అబ్బా ప్లీజ్. అవి చూస్తేనే నేను కొంచెం పైకి వెళ్తాను. ప్లీజ్ ఎడ్బిడింగులు కూడా ఎంతసేపు వస్తే అంతసేపు కూడా చూడండి. బిర్యానీ అయితే ఉడికిపోయిందండి, ఎండ కూడా వెళ్ళిపోయింది. ఇంకా అలా వదిలేసాను. ఉడికిపోయాక ఇంక ఎండ వచ్చేస్తుంది, వీడియో అసలు బారాదని ఇంకా అలా ఉంచేసి ఎండ వెళ్ళిపోయాక అయితే వీడియో తీసాను. ఇంకా బిర్యానీ అయితే కరెక్ట్గా ఉడికిపోయిందండి, చాలా టేస్ట్గా ఉంది, సూపర్ ఉంది. ఇంకా దీంట్లోకి ఇంకా ఉల్లి చట్నీ వేసుకుని తినేసాము. ఇంకా బంగాళదుంప కర్రీ అయితే బాగుంటుంది, కానీ ఇంకా టైం అయితే అయిపోయిందండి, ఇంకా వండలేదు, ఇంకా చిరాకు వచ్చింది. ఇంకా అందుకే దాంట్లో ఉల్లి చట్నీ అయితే వేసుకుని తినేసాము. ఇంకా మా అమ్మాయి అయితే చాలామంది హెల్త్ ఎలా ఉందని పెడుతున్నారండి కామెంటు. మా అమ్మాయి అయితే మంచిగా ఇప్పుడైతే బాగానే ఉంది. ఇంకా అన్నీ కూడా ఇంకా పళ్ళే తినట్లేదు. దానిమ్మకాయ అస్సలు ఎంత అలా వలిచి నోట్లో పెట్టినా అస్సలు తినట్లేదండి, ఊసేస్తుంది. ఇంకా ఆ పిల్లకి నచ్చినయే తింటుంది. ఇంకా కమలా బలంకాయలు అయితే తింటుంది. ఇంకా అయ్యే పెడుతున్నాము బత్తాకాయ రసమైనని. ఇంకా దానిమ్మకాయలు అయ్యే తింటే కొంచెం బాగుంటుంది అంటే అస్సలు తింటలేదు. ఇంకా పల్లవ అయితే వండేసి ఫస్ట్ మా అమ్మాయికే పెట్టాను. ఎలా ఉందంటే చాలా బాగుందమ్మా బాగుందమ్మా అంటుంది. ఇంకా తిన్నంటుంది. బాస్పెట్లు వేసుకో, బాస్పెట్లు వేసుకుని తినంటే ఇంకా అలా తింటుంది. ఇంకా చిన్నపిల్లలు అంతే కదండి. ఇంకా అలాగా తినిపించేశాను. కొంచెం అయితే తింది, ఇంకా అంతే వదిలేసింది. ఇంకా మేమైతే ఉల్లి చట్నీ అయితే చేసుకుంటున్నాము. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కోసేసుకున్నాను. కోసేసి ఇంకా కొద్దిగా ఉప్పు వేసేసాను. ఇంకా మిక్స్ చేసేసాను. ఇప్పుడైతే బిర్యానీ తినేయడమే. ఈ సండే అయితే ఇలా జరిగిందండి, ఇలా గడిచిపోయింది. ఇంకా సాయంత్రానికి కూడా బిర్యానీ ఉంది, ఇంకా అదే ఇంకా తినేసాము సాయంత్రం కూడాని. ఇంకా ఉల్లిపాయలు అయితే చక్రాల కింద కోసుకున్నాను, బిర్యానీ తిన్నప్పుడు తింటే బాగుంటుంది కదా అని. ఇంకా మా అమ్మాయి వీడియో తీస్తున్నానని వచ్చి పక్కన కూర్చుంది. టేస్ట్ చాలా బాగుందండి, మిల్ మేకర్ బిర్యానీ అయితే చాలా బాగుంది. ఇంకా ఇలాగైతే పెట్టుకున్నాను, ఉల్లిపాయలు అయితే కోసి పెట్టుకున్నాము. ఇంకా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి, హైప్ కూడా చేయండి అబ్బా ప్లీజ్. ఇంకా ప్లేట్తో అయితే ఇలా పెట్టుకున్నానండి, చాలా బాగా కనిపిస్తుంది కదా. ఇంకా బిర్యానీ అయితే తినేస్తాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా మా అమ్మాయి అయితే కూర్చోమంటే కూర్చోట్లేదు, ఇంకా అలా తిరుగుతుందన్నమాట. తినిపించినా తినట్లేదు. ఈరోజు అయితే ఈ ఆదివారం అయితే ఇలా గడిచింది. ఇంకా ప్లేట్ ఇచ్చేయాలంట, తిందో ఏమి చేయదు, ప్లేట్ ఇచ్చేయాలంట. ఇంకా పెరిగేసుకోమంటుంది, నేను వేసుకుంటాను ఆగంటే పెరిగేసుకో పెరిగేసుకో అంటది. పెరిగితే అయితే బాగా తింటుందండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా ఉంటాను మరి, బాయ్.